హాయ్ అండి, లాస్ట్ టైం చెప్పాను కదా మా హోమ్ టౌన్ గుడివాడ వచ్చాను సంక్రాంతికి అని చెప్పేసి. ఇప్పుడు నేను మా చిక్కుడు తోటను చూపించబోతున్నాను. అందరూ అందరూ బెడ్రూమ్ టూరు, బాత్రూమ్ టూర్లు చూపిస్తున్నారు కదా, మరి అంత ఘోరంగా ఎందుకులే మనం గ్రీనరీ చూపిద్దామని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. ఇది యాక్చువల్గా చాలా లెంత్ ఉన్నటువంటి ప్లేస్ అనమాట మా మదర్ వాళ్ళది. అయితే మేము హాఫ్ పార్ట్ మాది, మా వంతు ఏదైతే వచ్చిందో అది మేము సేల్ చేసేసాము. అయితే మా పెద్దక్క రెండో అక్క మాత్రం వాళ్ళు ఇక్కడ ప్రాపర్టీ కావాలి హోమ్ టౌన్లో అని చెప్పి వాళ్ళు ఉంచుకున్నారు. అయితే ఉట్టి ల్యాండే ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి చిక్కుడుకాయ ఎవ్రీ ఇయర్ కూడా అండి దొండకాయ, దొండకాయ కాదు ఏమేమి వేస్తారు చెప్పు పర్లేదు, వంకాయతో వంకాయ వంకాయ బీరకాయ, చిక్కుడు చెట్లు, చిక్కుడు పాదు, సొరకాయ, ఇంకా అన్ని రకాల కూరగాయలు వేసేస్తారనమాట దీంట్లో ఈ ప్లేస్లో మొత్తంలో.
వంకాయ, బీరకాయ. అంతే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వచ్చే టైంకి ఉన్నటువంటిది చిక్కుడు పాదు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఫోర్ సీడ్స్ ఉంటాయి కదా, నాలుగే గింజలతో ఉంటుంది. మామూలుగా పొడుగ్గా ఉన్నటువంటి చిక్కుడు చిక్కుడు చెట్టు కాదు, దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి, లావు లావుగా వస్తాయి. ఎవ్రీడే మనం కోసినా కానీ ఈజీగా one one and half K G అయితే వస్తుంది. టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి కోస్తే కనుక ఈజీగా త్రీ కేజెస్ ఫోర్ కేజెస్ వరకు వస్తాయి. అది కూడా మనకి గింజలు లేకుండా అమ్ముతారు కదా మనకి బయట, అలా కాకుండా నిండుగా గింజలు ఉన్నట్టు వస్తాయి. చూపించు ఒకసారి. ఇట్లా ఫోరే ఉంటాయండి, త్రీ are four seeds కన్నా ఎక్కువ ఉండవు వీటిల్లో. ఎవ్రీడే కోస్తానే ఉంటాము, ఎవరో ఒకరికి ఇస్తూనే ఉంటాము. ప్రజెంట్ అయితే మాత్రం టమాటా చెట్లు ఉన్నాయి కానీ మరీ అవి నీళ్ళు పోయలేదు అనుకుంటా మా అక్క, మొత్తం ఎండిపోయినాయి. ఆ కలర్ కూడా సరిగ్గా లేదు టమాటా చెట్లకి. ఇక్కడ ఇది ఒకటి మాత్రం ప్రజెంట్ ఉంది. అండ్ దీంతో పాటు పపాయా చెట్టు కూడా ఉందండి. చెట్టుకే కాయ చక్కగా పండిపోతుంది అనమాట. మనకి మామూలుగా పచ్చికాయలు కోసి తీసుకొస్తారు కదా, అలా కాకుండా చెట్టుకే పండిన కాయలు నిన్న మేము రెండు కోసాము, చాలా స్వీట్ ఉంటాయి. అండ్ మనకి ఎక్కువ రోజులు కూడా మనం పచ్చికాయ కోసినా కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, ఎందుకంటే ఎరువుతో ఉండదు ఇది. అప్పుడప్పుడు మాత్రం ఇక్కడ ఎరువు అంటే మీకు తెలుసు కదా, గేదె పేడ ఆవు పేడ అవి తీసుకొచ్చి వేస్తూ ఉంటారు కాబట్టి అది ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. నేను అది చూపిస్తాను మీకు, రండి. ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే మనకి కాయలు అయితే ఉన్నాయి, అది పైకి పెట్టి చూపించు. ఇంకా కొయ్యలేదు, ఇట్లా అడ్డంగానే కావాలి. జూమ్ వెళ్తుందా? ప్రజెంట్ అయితే కొయ్యలేదు, అది కోసినా కానీ స్వీట్ ఉంటుంది, కొంచెం కలర్ కనిపించినా కానీ. మేము టోటల్గా ఎల్లో కలర్ వచ్చే వరకు ఉంచేసాము. ఇక్కడ బయట నుంచి ఇది చూపించు తెలుస్తుంది. ఇది మాది మొత్తం, అంటే ఇద్దరి ప్లేస్ అన్నమాట ఇది. మా పెద్ద అక్కది, రెండో అక్కది, అలాగే మా బ్రదర్ది, నాది, ఇంకొక సిస్టర్ ఉంటారు, వాళ్ళది మాత్రం మేము సేల్ చేసేసాము, అది మొత్తం అయిపోయింది అనమాట. ఓకే, ఇది బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఒకసారి మొత్తం చూపించి, ఇంకా నన్ను అవసరం లేదులే, నన్ను ఏం చూస్తారు. ఇది మొత్తం మాది చాలా పెద్దగా ఉంటుందండి ప్లేస్. అండ్ చిక్కుడు పాదు కూడా. ఇక్కడ ఉమేష్ గారు ఏం చేస్తున్నారో చూపిస్తాం, ఆగండి. లోపల ఆ తోటలో స్నాప్స్ దిగు స్నాప్స్ దిగుతున్నా.
ఇక్కడ చక్కగా కరెక్ట్గా ఉంటే కనుక ఈ ప్లేస్, ఇక్కడ మొత్తం ఏదైనా చైర్స్ వేసుకుని చక్కగా సాంగ్స్ పెట్టుకుని కూడా హ్యాపీగా కూర్చోవచ్చు, ఎందుకంటే నీడగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ చిక్కుడు చెట్టుకి మీకు తెలుసు కదా, ఏవో సన్నటి పురుగుల్లాగా ఉంటా ఉంటాయి, అవి మీద పడతా ఉంటాయి, అప్పుడప్పుడు మనం గోక్కుంటా ఉండాలన్నమాట. అందుకనే అంత ధైర్యం అయితే మేము చేయలేదు, చక్కగా ఇంట్లో చేసుకుందాంలే అని చెప్పేసి. ప్రజెంట్ అయితే మా చిక్కుడు తోట టూర్ ఇదన్నమాట. అందరూ వేరే వేరే బెడ్రూమ్స్ హౌస్ టూర్ పెడుతున్నారు కదా, హోమ్ టూర్ అని. నేను అలా కాకుండా మా చిక్కుడు చిక్కుడు తోట టూర్ పెట్టాను. Thank you.